2 గంటల ఆయిల్ పోయండి. నూనె కాగిందండి, పోపు గింజలు వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఆగి కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ రెడ్ అయిన దాకా ఉంచాలండి, బాగా వేగిన దాకా. ఇది కలబెడుతూ ఉండాలండి, మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అవ్వడానికి. మాడిపోకుండా కలదిప్పుతూ ఉండాలండి.
మాడిపోకుండా మధ్య మధ్యలో కలదిప్పుతూ ఉండాలండి, కలబెడుతూ ఉండాలి. ఉల్లిగడ్డలు వేగినాయండి. ఉల్లిగడ్డ తర్వాత బీరకాయ ముక్కలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు మగ్గినాయి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి, సాల్ట్. తొందరగా మగ్గడానికి బీరకాయలు ముక్కలు తొందరగా మగ్గుతాయి ఉప్పు వేస్తే. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలండి, మాడిపోకుండా.
ఒకవేళ మీకు ఇష్టమైతే తాలింపులోనే అల్లం వేసుకోవచ్చండి. నేను మాడిపోద్దని నేను ముక్కలు ముక్కల మధ్యలో వేస్తాను, మాడిపోతుందని. మీకు ఇష్టమైతే తాలింపులో కూడా వేసుకోవచ్చు. అల్లం ఒక స్పూన్ వేస్తున్నాను. కొద్ది మగ్గడం కోసం మూత పెడుతున్నానండి, ఆవిరిపోకుండా. సిమ్లో పెట్టాలి, మాడిపోతుంది. కొద్ది సిమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేయాలి. 10 నిమిషాలు అయిపోయిందండి మగ్గనివి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత టమాటాలు వేసుకోవాలండి మధ్యలో. కొద్దిసేపు మగ్గనిచ్చాలండి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. హాయ్ అండి, ఇది కొత్త ఛానల్ అండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. Recipes with Rupa అండి నా ఛానల్ పేరు. నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను నమ్ముతున్నానండి. Thanks అండి ప్రతి ఒక్కరికి కూడా. నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఒక 10 మినిట్స్ టమాటాలు మగ్గినాయండి. కొద్ది కారం వేస్తున్నాను, ఒక 2 స్పూన్స్.
ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నానండి. కొద్దిగా మేము కారం ఎక్కువ తింటామండి, మీకు కావాలంటే తక్కువ వేసుకోండి.
ఎండింగ్ తీసుకొని చెప్పండి.
నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ మీకు చూపిస్తాను,
నాలెడ్జ్ రెండు
చేసి చూపిస్తాను.
అయితే వాళ్ళ కంపెనీ నెట్వర్క్లో ఆయిల్ ఉందనుకో, కంపెనీ స్టేజ్ ఎక్కువ ఉంది, దాని బలం ఎక్కువ ఉంది, చూడాలి, తెలుస్తుంది.
కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలండి, 1 స్పూను మసాలా పొడి 1 స్పూన్ వేసానండి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి, హాఫ్ టీ స్పూను.
అందుకే
ఎక్కువ వాటర్ పోయకూడదండి, ఎక్కువ వాటర్ పోస్తే టేస్ట్ ఉండదండి కర్రీ. ఎప్పుడైనా దగ్గరగా చేసుకోవాలి.
ఎన్నో కానీ
ఎప్పుడు నేను ఇలానే చేస్తాను. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. వాటర్ పోస్తే టేస్ట్ మారిపోద్ది కదా, అందుకే వాటర్ పోయినండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి.
ఎలక్ట్రానిక్స్, షేర్ మార్కెట్
ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. అన్నీ వేసాను కదా, ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. మసాలాలన్నీ వేసాను కదా, కర్రీ పట్టేస్తుంది.
నేను చెయ్యను సర్చ్ అందుకే చూడు, నాకంటే నువ్వు వేరే అర్థమైందా?
ఆయిల్ పైకి వచ్చే వరకు ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి.
నేను వేరే చోట దాన్ని సెర్చ్ చేస్తా, ఆ కరెక్టా కాదా చెక్ చేద్దాం.
ఆయిల్ పైకి వచ్చేస్తే కర్రీ రెడీ అయినట్టండి.
నాలెడ్జ్ ఎక్కువ దాంట్లో దొరికితే ఏమవుతుంది తెలుసా? అకౌంట్ చదువుతుంది. అంటే గూగుల్లో టర్న్ ఓవర్ ఇప్పుడు ఒక ఇన్ఫోసిస్ కంపెనీ ఉంటుంది, ఇంకో విప్రో ఉంటుంది, చెప్తాను నేను సాఫ్ట్వేర్ కంపెనీ.
సిమ్లో పెట్టానండి, కొద్దిగా మీడియంలో పెడుతున్నాను.
ఆ రవి చెప్పే.
ఒకసారి కర్రీ రెడీ అయింది, ఒకసారి చెక్ చేద్దామండి. ఆయిల్ పైకి తేలుతుంది చూడండి, రెడీ అయిపోయిందండి కర్రీ. కొద్ది టేస్ట్ చూద్దామండి, ఉప్పు అన్నీ సరిపోయినాయేమో. అన్నీ సరిపోయినాయండి నాకైతే. కొద్దిగా ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కొద్దిగా వేస్తానండి.
ఒక స్పూన్ వేస్తున్నానండి. ఆల్రెడీ ఒక స్పూన్ వేసాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ కొంతమంది తక్కువ తింటారు కాబట్టి. మేము సాల్ట్ మరి ఎక్కువగా తినమండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తానండి. కరెక్ట్ సరిపోయిందండి. కర్రీ బాగుందండి టేస్ట్. కొత్తిమీర వేసి మ్యారినేట్ చేస్తున్నానండి. కొత్తిమీర కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. 1 మినిట్ అట్లా ఉంచుతానండి. ఇప్పుడు సర్వ్ చేస్తానండి. కంప్లీట్ అయిపోయింది కర్రీ. కర్రీ సింపుల్గా చేసుకోవాలండి. ఇట్లా మసాలాలు ఎక్కువ లేకుండా బాగుంటుందండి. ఇంకా సర్వ్ చేసుకుందామండి. కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలదిప్పుకోవాలండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా బౌల్లో తీసేసుకుందాము.
అంటే మీకేం చెప్తారు?
బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి.
ఆర్ అంటే ఈజీ అనుకుంటారు.
మీరు కూడా చేసుకొని కర్రీ ఎలా ఉందో నాకు టేస్ట్ చూసి కామెంట్ చేయండి.
కొంచెం ఉంటుంది కేరింగ్ కానీ రాసేస్తారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you all of you.
ఈమె కూడా చదువుకోమంటుంటే వింటలేదు. చిన్న వయసే కదా.